భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చదరంగం క్రీడను ప్రోత్సహించే ప్రయత్నాల్లో భాగంగా ఈ ఏడాది కోటి రూపాయల వ్యయంతో ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్లు నిర్వహించడానికి నిర్ణయం తీసుకున్నట్లు ట్రస్టీలు వెల్లడించారు. చెస్ క్రీడాకారులకు ఎంట్రీ ఫీజు కూడా చెల్లించేందుకు సిద్ధమని ప్రకటించారు. స్థానిక దానవాయిపేటలో ఉన్న బిఎన్‌కెయు కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఫౌండేషన్ ట్రస్టీలు కుమార్ విత్తనాల, అమ్మినేని ఉదయ్ కుమార్ నాయుడు, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ కార్యదర్శి భీమారావు మాట్లాడారు. ఈ ఏడాది జాతీయ స్థాయిలో చెస్ పోటీలకు ఎంపికైన క్రీడాకారులకు ఉచితంగా యూనిఫామ్గా టీషర్ట్లు కూడా అందజేస్తామన్నారు. చదరంగం క్రీడను మరింత ప్రోత్సహించాలనే లక్ష్యంతో తమ ఫౌండేషన్ ద్వారా కోటి రూపాయల ఖర్చుతో రెండు అంతర్జాతీయ ఫిడే రేటింగ్ టోర్నమెంట్లు నిర్వహిస్తామన్నారు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు, డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జరిగే ఈ పోటీల ప్రాంతాన్ని త్వరలోనే వెల్లడిస్తామన్నారు. అంతర్జాతీయ స్థాయి టోర్నమెంట్ కాబట్టి అన్ని వసతులతో కూడిన నగరాన్ని ఎంపిక చేస్తామని వివరించారు. చెస్తో పాటు అన్ని క్రీడల అసోసియేషన్ల కార్యదర్శులతో కూడా మాట్లాడి ప్రతిభ కలిగిన క్రీడాకారులను ప్రోత్సహించడమే తమ ముఖ్య లక్ష్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ చెస్లో ప్రతిభ చూపుతూ టోర్నమెంట్లకు వెళ్లలేని క్రీడాకారులకు తామే ఎంట్రీ ఫీజు చెల్లించి పంపుతామని తెలిపారు. రాజమహేంద్రవరంలో ఫౌండేషన్ ప్రారంభించడమే కాకుండా అంతర్జాతీయ టోర్నమెంట్ నిర్వహణకు స్పాన్సర్షిప్ చేయాలన్న నిర్ణయం పట్ల భీమారావు హర్షం వ్యక్తం చేశారు. వారికి అవసరమైన అన్ని సహాయ సహకారాలను ఆంధ్ర చెస్ అసోసియేషన్ ద్వారా అందజేస్తామన్నారు. క్రీడాకారులు ఇటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ట్రస్టీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కుమార్ విత్తనాల. సో మేము బిఎన్‌కెయు భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ అనే ట్రస్ట్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి రాజమండ్రిలో. మా ట్రస్ట్ ట్రస్ట్ ఉద్దే ఉద్దేశం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో వివిధ క్రీడాకారుల్లో క్రీడల్ని ప్రోత్సహించి మేము టోర్నమెంట్స్ చేయడానికి ముందుకు రావడానికి సో ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశంగా ఉంది. సో ఇంకా దారిద్ర్య రేఖ కింద ఉన్న ప్లేయర్స్ని అందరినీ గుర్తించి వాళ్ళకి మేము స్పాన్ మంచి స్పాన్సర్షిప్ ఇప్పించి సో వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సో ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశంగా ఉన్నది. సో ఇంకా మేమైతే ప్రస్తుతానికి అయితే మేము చదరంగంలో ఉన్నాం కాబట్టి సో చదరంగంలో ఈ సంవత్సరం ఒక కోటి రూపాయల వ్యయంతో ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్ రెండు నిర్వహించడానికి మేము ముందుకు వస్తున్నామండి. సో ఇంకా ఈ సంవత్సరం ఎవరైతే నేషనల్ టోర్నమెంట్స్కి సెలెక్ట్ అవుతారో ఆ పిల్లలందరికీ కూడా మేము మా ట్రస్ట్ నుంచి టీ షర్ట్స్, you uniforms ఉచితంగా ఇవ్వడానికి మేము స్పాన్సర్ చేయడానికి ముందుకు వస్తున్నామండి.
ఈరోజు రాజమండ్రిలో రిజిస్టర్ చేసినటువంటి భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ ఫౌండేషన్ వీరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివిధ క్రీడాంశాలలో జిల్లా స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు వివిధ రకాల టోర్నమెంట్లు నిర్వహించి తద్వారా టాలెంట్ ఉన్న క్రీడాకారులను గుర్తించి వారిలో ఎవరైతే కొంచెం ఫైనాన్షియల్గా పూర్ ఉంటారో అటువంటి వారికి ఎలిజిబిలిటీ, ఎవరైతే టాలెంట్ ఉండి ఫైనాన్షియల్గా ముందుకు వెళ్ళలేకపోతున్నారో అలాంటి క్రీడాకారులకి సపోర్ట్ చేయడం అన్నది ఈ బిఎన్‌కెయు ఫౌండేషన్ వారి యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇందులో మొట్టమొదటి స్టెప్గా చదరంగాన్ని తీసుకొని ఈ ఏడాదిలో రెండు ఇంటర్నేషనల్ చెస్ టోర్నమెంట్లని దాదాపుగా కోటి రూపాయల వ్యయంతో ఎక్స్పెండిచర్తో ప్లాన్ చేయబోతున్నారు.
బాగుంటుంది మన స్టేట్ ప్లేయర్స్కి అని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్ అనేవి చేయాలి అనే ఆలోచనతో ఈ ట్రస్ట్ వాళ్ళు ముందుకొచ్చారు. తప్పకుండా వెన్యూస్ కూడా ఎక్కడ బాగుంటాయి అనేది ఆలోచించి మా తరపు నుంచి కూడా మంచి వెన్యూస్, అంటే స్టేట్ అసోసియేషన్ వారు సహకరించి మంచి వెన్యూ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు చేద్దామని ఆలోచనతో ఉన్నారు. సో తప్పకుండా మా తరపు నుంచి పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకు ఉంటాయి. అలాగే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వారు చాలామంది ఎంట్రీ ఫీజులు కట్టుకోలేక చాలా దగ్గర టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. కాబట్టి అటువంటి క్రీడాకారులకు కూడా మీ ట్రస్ట్ తరపు నుంచి ఏదో ఒకటి చేయగలిగితే మా తరపు నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. దానికి ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా అంగీకరించారు. దీనిలో భాగంగానే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి అంటే భవిష్యత్తులో స్కాలర్షిప్లు ఇవ్వటం అనేది కూడా వాళ్ళు ఒక పాయింట్ అజెండాలో పెట్టుకున్నారు. సో భవిష్యత్తులో అది ఇంప్లిమెంట్ చేద్దామని ఆలోచన చేస్తున్నారు.